Hi friends, నేను ఇప్పుడు చెప్పేది చాణక్యనీతి శ్లోకం 18. రాజపత్ని గురుపత్ని మిత్రపత్ని తదేవచ పత్ని మాత స్వమాత చ పంచైత మతరస్మృత. ఈ శ్లోకంలో తల్లి గురించి చాణక్యుడు ఏమంటున్నాడంటే, 1 రాజు యొక్క భార్య, 2 గురువు భార్య, 3 మిత్రుని భార్య, 4 భార్య యొక్క తల్లి, 5 తన తల్లి. ఈ ఐదుగురు తల్లితో సమానులు అవుతారు అని చాణక్యుడు అంటున్నాడు. ఎందుకంటే ఎక్కడైతే పుత్రుడికి ప్రేమానురాగాలు కరుణాదయ చూపిస్తారో వాళ్ళని తల్లిగా భావించబడింది. అందుచేత ఆ ఐదుగురిని తల్లితో సమానంగా చూడాలని చాణక్యుడు అంటున్నాడు. వాస్తవానికి మన క్షేమం కోరేది కూడా వీళ్ళే. కానీ నేటి సమాజంలో బావి వరుసలు తప్పుతున్నాయి. ఈ సమాజంలో ధర్మం తప్పుతున్నది. ధర్మాన్ని కాపాడే వాళ్ళు తక్కువ, ధర్మాన్ని అతిక్రమించే వాళ్ళు ఎక్కువ. మరి నువ్వు అతిక్రమిస్తున్నావో లేదా ధర్మంగా నడుస్తున్నావో అది నీకే తెలుసు. ఇట్లాంటి టాపిక్స్ మరిన్ని కావాలంటే please subscribe my channel. Good voice G.